ప్రధానంగా ఎవరికి? గౌరీదేవికే పెడతారు. ఈ మీరు వివాహం అయిపోయినా కూడా ఇంట్లో అమ్మవారి గౌరీ పూజ చేపిస్తారు దంపతులు. వాళ్ళ చేత చేయించినప్పుడు కూడా దోశలు పెడతారు, అవునా? తర్వాత ఋతుక్రమము ఇది ప్రదోరజం అయినప్పుడు, మెచ్యూర్ అయినప్పుడు 5వ రోజు కూడా ఈ దోశల్నే పెట్టడం జరుగుతుంది. దేనికి? దర్భశుద్ధి. చూశారా? అంటే మీకు తెలియకుండానే మీరు యొక్క నిత్య జీవితంలో సాంప్రదాయంలో మీరు ఆచరిస్తున్నారు. చూడండి ఎంత గొప్ప విషయం. అటువంటి పరమ పవిత్రంగా మనం ఈ దోషిని పరమాత్ముడికి ఆరగింపు చేయటం మూలాన ఆ గౌరీదేవికి మనకి విశేషమైన అనుగ్రహాన్ని గౌరీదేవి ప్రసాదింపజేస్తారు. శ్రావణ మాసంలో గౌరీదేవి ఆరాధన విశేషం. అలాగే శ్రావణ శుక్రవారం కూడా లక్ష్మీదేవి ఆరాధన విశేషము. 31వ తారీఖు శుక్రవారము అమావాస్య, చాలా విశేషమైన రోజు. ఆ రోజు అష్టలక్ష్మి ఆరాధన. ప్రతి ఒక్కరిని ఇట్లానే సామూహికంగా కూర్చోబెట్టి వాళ్ళకి 8 రకాల వస్తువులు ఇచ్చి అష్టోత్తరం చేపిస్తారు. 8 అష్టోత్తరాలు. 8 మంది అమ్మవార్లకి ఒకేసారి ఆరాధన చేసుకునే భాగ్యం శుక్రవారము అమావాస్య. శుక్రవారము అమావాస్య ఆనాడు జరిగే ఆరాధన విశేషం. సాయంత్రం పూట 6 గంటలకి. ముందుగా చెప్తున్నా, మీరు ముందుగా వస్తే ఉత్తమంగా ఉంటుంది. ముందు వస్తే ఇంటికి తొందరగా వెళ్తారు, లేటుగా వస్తే లేటుగా వెళ్తారు. ఎవరో ఒకరు కాదు, అందరూ టైం పాటించాలి. దయచేసి అది అర్థం చేసుకోవాలి. మీరు ఎన్ని పనులున్నా విమానం ఎక్కేటప్పుడు 2 గంటల ముందు వెళ్తున్నారుగా, సినిమాకు ఒక గంట ముందు అరగంట ముందు వెళ్తున్నారుగా, ట్రైన్కి వెళ్తున్నారుగా, వెళ్తున్నారా లేదా? అవునా? అవన్నీ జరుగుతున్నప్పుడు ఇక్కడ ఎందుకు మనం చేయలేకపోతున్నాం అనేది ఆలోచించుకోవాలి. కొంతమంది వస్తారు, కొంతమంది ఆఖరిని వచ్చి వాళ్ళు హడావుడి చేస్తారు. వాళ్ళు లేటుగా వస్తే నాకేం నష్టం లేదు. ఆ హడావిడి వల్ల అసలు ఆవిడకి కూడా డిస్టర్బెన్స్ వస్తుంది. దీనివల్ల అందరికి కూడా శ్రద్ధ పోతుంది అనమాట. ఏమంటే ఎవరైతే అక్కడ శబ్దం చేస్తున్నారో అశ్రద్ధ వచ్చిందో అటువైపు చూసేస్తారు అందరూ. ఏమైంది? బహిర్ముఖ సుదుర్లభ, బాహ్యం దుర్లభమైన స్థితి. ఇలా అష్టలక్ష్మి ఆరాధన కూడా మనం చేస్తున్నాం అన్నమాట. అలాగే ఈ శ్రావణ మాసంలో మహానుభావుడు, మహనీయుడు, యోగాన్ని కూడా మనకి ప్రసాదించే ఆయన, మోక్షాన్ని ముక్తిని ప్రసాదించే ఆయన, జగత్తుకే గురువై ఉన్న ఆయన, సకల జీవరాశులు సకల ప్రాణరాశులకి జ్ఞానాన్ని యోగాన్ని ప్రసాదించే స్వామి ఎవరండి ఆయన? గట్టిగా చెప్పండి.
కృష్ణ భగవాను. అవునా? ఆ స్వామి ఎప్పుడు ఆవిర్భవించారు? ఈ శ్రావణ మాసంలో బహుళ అష్టమి నాడు. 16వ తారీఖు అంటే ఈ నెల కాదు. అసలుకి ఎప్పుడు స్వామి ఆవిర్భవించింది? అష్టమి, బహుళ అష్టమి నాడు, రోహిణి నక్షత్రంలో. అవునా? ఈ సంవత్సరము 16వ తారీఖు స్వామి ఆవిర్భవించారు. స్వామి విష్ణు ఆరాధన ఏ వారం విశేషం అని చెప్పాను? శనివారం. అవునా? కృష్ణాష్టమి ఎప్పుడు వచ్చింది? ఈ సంవత్సరం కృష్ణాష్టమి 16 రావటం, ఇది రావటం గొప్ప విషయం. ఇంకా బాగా వినండి. ఈ 16లో ఏంటి అంటే స్వామికి ఎంతమంది గోపికలు ఉన్నారు? 16,000 మంది గోపికలు. అవునా? ఎన్నో నెల? 8వ నెల. అవునా? 2 ఎనిమిదిలు ఎంత? జీవాత్మ పరమాత్మ, జీవాత్మ పరమాత్మ. భగవంతుడికి ఏ ఆరాధన చేస్తాం? షోడశ. అవునా? షోడశోపచారాలు చేస్తామా లేదా? కాబట్టి కృష్ణాష్టమి నాడు స్వామికి మనం రోజుకు ఒక ప్రసాదం చెప్పున, రోజుకు ఒక నివేదన చెప్పున 366 రకాల నివేదన స్వామికి చేయాలని ప్రతి సంవత్సరం కూడా చేస్తున్నాం. మా బాల్యంలో 108 చేశాం, తర్వాత 200, తర్వాత 300, తర్వాత 500, 600 దాకా వెళ్ళిపోయినాయి అన్నమాట.
రావట్లేదు.
ఇప్పుడు ఆ స్థితిలోనే భగవంతుడు మనకి అనుగ్రహించారు. ఎప్పుడు కూడా 400-500 రకాలు పెడుతున్నాం. ఈ సంవత్సరం కూడా కృష్ణాష్టమికి మనందరం యశోదమ్మలు అవ్వాలంట. మనందరమే యశోదమ్మలై స్వామికి ఆరగింపు చేయాలంట. అటువంటి భాగ్యం స్వామి మనకి ప్రసాదింపజేశారు. మనకి ఆ ప్రసాద కైంకర్య నిమిత్తంగా అక్కడ మీ పేరు గోత్రాలు నమోదు చేసుకోవాలి చెప్తున్నా. ఒక్క పేరు ఒక గోత్రమే రాయాలి, ఒక పేరు ఒక గోత్రమే. మరలా ఇంకోటి రాయ, ఇంకో ప్రసాదానికి ఇవ్వాలంటే ఇంకో పేరు ఇంకో గోత్రానికి ఇచ్చుకోవచ్చు. ఇలా ఇచ్చిన వారందరి గోత్రనామాలతో స్వామికి ఆరాధన చేసినాక స్వామికి ఆరగింపైన పదార్థాలు ఏవైతే ఉన్నాయో అది ప్రసాదంగా మారుతుంది. కాబట్టి మనకి 8 రకాల స్వామికి చెప్పాం కదా, అష్ట అంటే ప్రియం కదా, 8 రకాల ప్రసాదాలు స్వామి మనకు అనుగ్రహంగా మనకి ఇవ్వటం జరుగుతుంది. ఈ కృష్ణాష్టమి ఈ సంవత్సరం ఇలా రావటం చాలా గొప్ప విశేషం. మనం ఈ పైగా ఈ చాతుర్మాస్యం ఎక్కడ చేస్తే అక్కడే కృష్ణాష్టమి ఉత్సవాలు చేస్తాము.
వచ్చిందా?
ఈ సంవత్సరం మనందరికీ ఆ అదృష్టం, ఆ భాగ్యం స్వామి మనకి ఇలా ఇచ్చారు.
ఏం చేద్దాం?
ఆ రోజు అర్ధరాత్రి 12 గంటల నుండి స్వామికి ఆరాధన కైంకర్యం జరుగుతుంది.
తీసి పెట్టా,
ఎందుకంటే స్వామి అప్పుడే జన్మించారు, స్వామి అప్పుడే జన్మించారు.
తీసి పెట్టా, వైరు
అప్పుడు స్వామివారిని వెండి తట్టలో తీసుకువచ్చి స్వామివారు ఏ నది దాటారు?
వైరు తీసి పెట్టా.
యమునా నది. ఎవరు తీసుకొచ్చారు? వసుదేవుడు. అవునా? ఆ వసుదేవుడు ఎలా అయితే తీసుకొచ్చారో మనం కూడా వసుదేవులుగా పాత్ర పోషించాలంట. అలా స్వామిని మన తల మీద పెట్టుకుని ఆ తట్టలో స్వామివారిని తీసుకొచ్చి, స్వామివారికి ఏమి ఇష్టం? కోలు ఇష్టం అంట. అంటే కోలాటం. స్వామిని మధ్యలో కూర్చోబెట్టి వేయించేయించి స్వామివారికి చక్కగా ఒక కీర్తన చేసి స్వామికి అభిషేకం, అర్చన, కైంకర్యం అంతా చేసి స్వామి అనుగ్రహ ప్రసాదం, అష్ట నివేదనలు, అష్టహారతులు, అష్టపుష్ప సమర్పణ చేయాలంట స్వామికి.
అలా విశేషంగా స్వామికి మన లింగోద్భవ కాలంలో ఈశ్వరుడికి ఎలా అయితే అభిషేకమో, కృష్ణాష్టమి సమయంలో కూడా స్వామివారు అప్పుడే ఆవిర్భవించారు కాబట్టి ఆయనకి కూడా అలాంటి కార్యక్రమం జరుగుతుంది. కృష్ణ పరమాత్ముడు శ్రీమన్నారాయణుడి యొక్క అవతారంగా స్వామి వచ్చినా కానీ ఆయన జగత్తు మొత్తానికి కూడా గురువై ఉన్నారంట. జగత్తు మొత్తానికి కూడా గురువై ఉన్నారు. అందుకని కృష్ణం వందే జగద్గురు. అటువంటి కృష్ణ పరమాత్ముడి యొక్క ఆరాధన విశేషం కాబట్టి మనం రోజు తయారు చేసి స్వామికి పెట్టలేం, కానీ అలాంటి భాగ్యం ఇచ్చారు. మనం చక్కగా శ్రద్ధతో భక్తితో మనం ఇక్కడ అన్ని పదార్థాలు తయారు చేయించి స్వామికి ఆరగింపు చేసినాక స్వామి యొక్క అనుగ్రహ ప్రసాదం మనం తీసుకోవడం మూలాన స్వామి యొక్క ప్రేమామృతాన్ని మనం అందరం పొందిన వాళ్ళం అవుతాం. చక్కగా మీ పిల్లల పేర్లు ఇచ్చినా వాళ్ళకి మంచి విద్యా బుద్ధులు, చక్కటి సంస్కారం ఏర్పడుతుంది.
అవును, రావట్లేదు. ఏదో కదిలింది.
ఈ విధంగా ఈ కార్యక్రమాలు మనకి శ్రావణ మాసంలో విశేషంగా నిర్వహించడం జరుగుతుందన్నమాట.
వైరు మార్చా.
అలాగే భాద్రపద మాసంలో గణపతి నవరాత్రి ఉత్సవాలు ఉంటాయి. ఈ గణపతి నవరాత్రి ఉత్సవాల్లో కూడా చాలా విశేషంగా స్వామి ఆరాధన, స్వామి కళ్యాణం ఉంటుంది. గణపతి నవరాత్రుల్లో ఫస్ట్ రోజు స్వామి పుట్టారు, ఆ రోజు స్వామిని వినాయక చవితిగా ఆరాధన చేస్తాం. తర్వాత పంచమి, ఋషి పంచమి అంటారు. ఆ రోజు స్వామికి వివాహమైన రోజు మనకి ఆ కళ్యాణంలోనే ఉంటుంది. గణపతి కళ్యాణం గానామృతం అన్నమాట. గానామృతంతో గణపతి కళ్యాణం చేయటం జరుగుతుంది. గతంలో కూడా మనం చేశాము ఈ గానామృతం. ఇప్పుడు మరలా మన సామూహికంగా గణపతి కళ్యాణం కూడా జరుగుతుంది. అలాగే మరలా 12వ తారీఖు, మరలా 12వ తారీఖు సెప్టెంబర్ 12 ఆదివారము మనకి చాలా విశేషమైన రోజు దూర్వాష్టమి. ఏంటిది? దూర్వాష్టమి. ఆ రోజు గణపతి స్వామి వారికి లక్ష గరికతో అర్చన చేస్తున్నాం. ఎంతో? లక్ష గరికతో. ఈ లక్ష గరిక ఎవరి చేత చేపిస్తున్నామంటే విద్యార్థిని విద్యార్థుల చేత చేపిస్తున్నాం. ఎవరికి? పిల్లలకి. అందరికీ హాయివారము ఆదివారం సెలవు కదా, కాబట్టి వాళ్ళ స్కూలుకు కూడా సెలవు. ఆ రోజు పిల్లలందరినీ కూర్చోబెట్టి సామూహికంగా వాళ్ళ చేత ఆరాధన చేపిస్తున్నాం. చిన్న పిల్లలు లేదు, పెద్ద పిల్లలు లేదు, ఉద్యోగం చేసే వాళ్ళైనా సరే అనమాట. వాళ్ళ మాట వినరంటే నేనేం చేయను. తల్లిదండ్రులు మీ మాట వినకపోతే ఇంక నా మాట ఏమింటారు వాళ్ళు? నా మాట వింటారంట. సరే, మంచిదైతే. కాబట్టి ఆ మాట వినటం కోసం కూర్చోబెట్టండి. అయితే వాళ్ళకి మంచి విద్య కావాలి, మంచి బుద్ధి కావాలి, మంచి సంస్కారం కావాలి కదా. అందుకని ఆ పిల్లల చేత స్వామికి మన ఆరాధన చేయించడం మూలాన స్వామి అనుగ్రహం కలుగుతుంది. ఇక్కడ మనకి రెండు విధాలుగా అనుగ్రహం. గణపతికి ఆరాధన చేస్తున్నాం, మన సరస్వతి అమ్మవారు కూడా ఉన్నారు, అవునా? వాళ్ళిద్దరి సమక్షంలో ఆరాధన చేయటం ఇంకా విశేషం, అంతేగా. అలాంటి భాగ్యం కూడా మనకు కలుగుతుంది. ఉద్యోగం చేసే పిల్లలైనా, చదువుకునే పిల్లలైనా, ఉద్యోగం లేదు అని ఇబ్బంది పడుతున్న పిల్లలు ఎవరైతే ఉన్నారో, ఉద్యోగ ప్రయత్నాలు ఉన్న వాళ్ళైనా సరే వాళ్ళు చక్కగా కూర్చొని ఆరాధన చేస్తే వారికి చక్కటి అనుగ్రహం కలుగుతుంది. ఏమండి మా పిల్లలు ఎక్కడ ఉన్నారు, వాళ్ళ పేరు నేను కూర్చుంటానని ప్రశ్నలు నన్ను వేయవాకండి.
పిల్లలకి మాత్రమే అని చెప్పారు. మీరు కనుక ఆ పిల్లల పేరుతో పూజ చేయించాలంటే వాళ్ళ పేరు గోత్రం రాసిస్తే ఇక్కడ స్వామివారి సంకల్పంలో చెప్పి వాళ్ళ పేరుతో ఆ గరిక సమర్పణ మీ చేత చేయించి పూజ చేస్తారు. అంతే తప్పితే వాళ్ళు లేరు మేము కూర్చోవచ్చా అలాంటి ప్రశ్నలు వేయబాకండి, ముందుగానే చెప్తున్నాను. మళ్ళీ అక్కడికి వెళ్ళి అడుగుతారు, వాళ్ళు మళ్ళీ నన్ను వచ్చి అడుగుతారు. అయితే ఈ గణపతి యొక్క ఆరాధనలో మనకి గరిక విశేషం, అవునా? ఈ గరిక ఆరాధన చేయటం మూలాన గణపతి అతి శీఘ్రంగా మనల్ని అనుగ్రహిస్తారు. ఆయనకి ఏం పెట్టినా పెట్టకపోయినా గరిక పెట్టకపోతే అసంతృప్తి కలుగుతుంది, అవునా? అవునా కాదా? నైవేద్యం ఏం లేకపోయినా బెల్లం ముక్క అయినా పెడతాం, పండన్నా పెడతాం, అరటి పండన్నా పెడతాం. కానీ గరిక పెట్టకపోతే గణపతి పూజ చేసిన తృప్తి కలగదు. అలాంటిది పైగా లక్ష గరిక, లక్ష గరిక స్వామికి సమర్పణ ఎందుకు చేస్తున్నామంటే ఈ పిల్లలందరూ లక్షణంగా ఉండాలి, వాళ్ళ లక్ష్యాలు జయించాలి అనే సంకల్పంతో మనం లక్ష గరిక ఆరాధన కూడా చేస్తున్నాం అన్నమాట. ఈ సామూహిక ఆరాధనలో ప్రతి ఒక్కరూ పాల్గొనాలి. అలాగే కృష్ణాష్టమిలో చక్కగా అందరూ పాల్గొనండి. ఆ రోజు అన్ని రకాల ప్రసాదాలు స్వామి ఆరగింపు చేస్తున్నప్పుడు స్వామి వాటి మధ్యలో ఉండి స్వామికి ఆరాధన జరిగినప్పుడు మనం దర్శించడం మూలాన మన మనసుకు తెలియని ఒక ఆనందం కలుగుతుంది అన్నమాట. ఎక్కడ బృందావనంలో, మథురలో, నందగామంలో, గోకులంలో, బర్సానాలో ఇక్కడ కృష్ణ పరమాత్ముడు ఎలా అయితే ఆరాధన చేస్తూ ఎలా అయితే ఆయన అనుగ్రహాన్ని వాళ్ళందరూ ఆ ప్రేమను పొందుతున్నారో మనందరం కూడా ఆ ప్రేమని, ఆ మాధుర్యాన్ని మనం పొందాలి. అది పొందడం కోసమే స్వామివారు మనకి విశేషమైన అనుగ్రహాన్ని మనకి ప్రసాదింపజేశారు. కాబట్టి అందరూ కూడా శ్రద్ధాభక్తులతో కృష్ణాష్టమి ఉత్సవాలకి ప్రతి ఒక్కరు కూడా నమోదు చేయించుకోండి. చక్కటి పరమాత్ముడు దర్శనం, చక్కటి అనుగ్రహం, పరమాత్ముడి యొక్క ఆశీర్వచన ప్రసాదాన్ని స్వీకరించండి. అలాగే మన అందరము ఒక కంకణం కట్టుకున్నాం. ఏం కంకణం చెప్పండి, గట్టిగా చెప్పండి. అమ్మా? లక్ష పలకల స్తూపం, సరస్వతీదేవి ఆలయ నిర్మాణం, అవునా? ఈ లక్ష పలకల స్తూపంలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు అవ్వాలి, భాగ్యవంతులు అవ్వాలి. ఏమవ్వాలి? భాగస్వాములు అవ్వాలి, భాగ్యవంతులు అవ్వాలి. ఇలా మా అమ్మగారులు అందరూ కూడా ఒక్కొక్కరు వచ్చి మేము పాల్గొంటాం, మేము పాల్గొంటాం అని అందరు చేస్తున్నారు. ఒక ఆవిడ ఒక పుస్తకం తీసుకెళ్ళమంటే ఆవిడ ఇప్పుడు 40 పుస్తకాలు చేసింది. చూడండి ఎంత గొప్ప విషయం. చేబ్రోలు సావిత్రి గారు అని చెప్పారు. అలా ఎంతోమంది ఉన్నారు. అట్లా ఊరికనే నేను మాట్లాడుతూ ఒక 500 చేయమ్మా అన్న అనగానే ఆవిడ సంకల్పం 500 దాటిపోయినాయి ఒక ఆమె. ఇలా ఎంతోమంది 1000 చేసిన వాళ్ళు ఉన్నారు, 200 చేసిన వాళ్ళు ఉన్నారు, 100 చేసిన వాళ్ళు ఉన్నారు, 50 చేసిన వాళ్ళు ఉన్నారు. 100 పలకలు ఎవరైతే సేకరణ చేసి అమ్మవారికి సమర్పణ చేశారో వారికి అద్భుతమైన అవకాశం మనకి అమ్మవారు ప్రసాదింపజేశారు. ఏంటిది? సువాసిని అర్చన ప్రీత శోభన శుద్ధ మానస సువాసిని అర్చన చేసుకునే భాగ్యము, ఆ వాయనం తీసుకునే అవకాశాన్ని మనకు కలిగించారు.
3000 వాక్యం.
ప్రతి ఒక్కరు కూడా ఈ లక్ష పలకల్లో కొత్తగా ఎవరన్నా తెలియని వాళ్ళు ఉంటే మీరు చక్కగా చేసుకోండి, పేరు నమోదు చేసుకోండి. ఆ పలకల్లో మీ పేరు, గోత్రము, నక్షత్రం రాయటం వలన, అమ్మవారికి సమర్పణ చేయటం మూలాన అమ్మవారి యొక్క దివ్య ఆశీర్వచనం మీ అందరికీ పరిపూర్ణంగా లభిస్తుందన్నమాట.
3000 వాక్యం అదే చెప్పారు.
అలాగే ఈ లక్ష పలకల స్తూపం ఇంత మడికి ప్రపంచంలో భూమండలం మీద ఎక్కడా లేదు.
చెప్తాను. రికార్డింగ్ చేస్తున్నా కాదు.
అది జగద్గురువులు చెప్పారు. అనేక మంది ఆధ్యాత్మికవేత్తలు, గురువులందరూ కూడా ఇదే విషయం చెప్పారు. అన్ని స్తూపాలు, పుస్తకాలు, కార్డ్స్, అలాగే పేపర్లు ఇలాంటివి పెట్టి చేశారు, కానీ ఎక్కడ పలకలతో స్తూపమే మేము చూడలేదు, వినలేదు అన్నారు. అది కూడా నాకు అయితే ఆలోచన రాలేదు. అమ్మవారు ఎందుకు ఆ చంద్రమౌళీశ్వర ఆరాధన అవ్వంగానే ఏదో ఒక స్తూపం చేయాలి అనుకుంటే పలకలతో చేస్తే ఎలా ఉంటుందని అనుకున్నాము.
సిగ్నల్ ఎంత ఉందో చూడాలి. Signal
అన్నాక ఈ లోపల పిల్లలతో సంభాషణ చేయటం, వాళ్ళందరూ అనటం, మేము వెళ్ళటం, ఆ పలకలు సేకరణ చేసే చోటకెళ్ళి దాన్ని పరిశోధన చేయటం, మళ్ళీ దాన్ని ఎలా చేయాలి, ఎలా చెందాలని అవన్నీ చూసుకోవటం, ఇలాంటివన్నీ చూసినాక ఆ పలక మీద పూర్తిగా శోధన ఉంటుంది.
సరే. ఒక్క నిమిషం లైన్లో ఉండు, లైన్లో ఉండు, లైన్లో మాట్లాడు.
ఆ శోధన అయినాకే పరిశోధన అదంతా చేసే అప్పుడు ఈ పలకల్ని మనం ఇలా చెయ్యొచ్చు అని మేము నిర్ధారణ చేసామన్నమాట.
ఆపు, ఆపు, రికార్డింగ్ ఆపు.
ఆ చివరికి మట్టి అవుతుందని తెలుసు. అంటే అది భూమిలో పెట్టినాక కుంగకూడదుగా. పుస్తకాలు పెట్టారు, ఏమవుతుంది? చెదపట్టేస్తుంది. రాగి రేకులు మందపాటి పెట్టారనుకోండి అలానే ఉంటుంది, అది కూడా కొన్నాళ్ళు చిలువు పడుతుంది. అవే పల్చడి పెట్టారనుకోండి చిలువు పట్టేసి పొడైపోయి కుంగిపోతుంది అనమాట. అందుకని యంత్రం పెట్టేటప్పుడు తాళకం, అభ్రకం, గంధకం, మనిషిలా ఇవన్నీ వేస్తారనమాట యంత్రం పెట్టేటప్పుడు. ఎందుకని యంత్రం పాడవకూడదు. అంటే ఇప్పుడు ఇన్ని యంత్రాలు పెట్టారనుకోండి ఎన్ని కిలోలు వేయాలో అది చాలా మందికి ఇవి కూడా తెలియవు. మొన్న ఒక చోట ఇలానే ఒక ప్రతిష్టకి వెళ్తే, అయ్యా పాదరసం ఇవ్వయ్యా, తాళకం అభ్రకం ఇవ్వయ్యా అంటే ఏంటి అని అడిగినట్టు నన్ను అడిగారనమాట. అంటే వాళ్ళని ఇంకో తప్పుగాని కాదు నేను చెప్తున్నాను అనమాట. అంటే ఆ తాళకం, అభ్రకం, గంధకం, మనిషిలా ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించిన కొన్ని అష్టధాతువులు ఉంటాయి. అవన్నీ కూడా మనం చేయాలి సమర్పణ. మనకి ఆగమ శాస్త్రంలో ఏదైతే చెప్పారో దాన్ని అనుసరించే వెళ్ళాలి. అలాగే మనం ఈ స్తూపం కట్టినాక ఈ స్తూపానికి ప్రతినిత్యం ఆరాధన, ఆరగింపు ఉంటుంది. ఆ పలక మీద మన పేరు ఉండటం మూలాన, లేకపోతే మన పూర్వీకుల పేరు ఉండటం మూలాన వాళ్ళ ఆత్మశాంతి కలుగుతుంది, మనకు కూడా భగవంతుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది అనమాట. ఎవరి పేరునైనా ఇవ్వచ్చు, విద్యార్థిని విద్యార్థులే కాదు, చిన్నలే కాదు, పెద్దలే కాదు, ఎవరి పేరునైనా సమర్పణ చేయొచ్చు. సరస్వతీదేవి ఆరాధన పిల్లలకే కాదమ్మా, అందరికి కావాలి. ఎందుకంటే విద్యార్థిని విద్యార్థులకి చదువుకి, అర్థమైందా? వ్యాపారం చేసేవాడికి వాక్ చాతుర్యం కావాలి, ఉద్యోగం చేసేవాడికి మెమోరీ పవర్ కావాలి, ఇంట్లో ఆడవాళ్ళకి ఎచ్చాలు రాయటానికి తెలివి కావాలి, డబ్బులు ఎలా పొదుపుగా వాడాలన్నా సరస్వతి కృప కావాల్సింది. ఆ తెలివి ఆవిడే కదా ఇచ్చేది. 60 ఏళ్ళు దాటిన వాళ్ళకి వృద్ధాప్యం వాళ్ళకి మతి మరుపు రాకుండా ఉండాలి.
జ్ఞాపక శక్తి, మెమొరీ పవర్ కావాలి. అంటే సరస్వతి కృప ఎవరికి కావాలండి? అందరికి కావాలి, ఒకరికే కాదు, పిల్లలకే కాదు, అందరికీ సరస్వతి కృప కావాలి. అందుకని అందరికీ సరస్వతి కృప కావాలని ఎప్పుడు నుంచో సుమారు ఒక 10-15 ఏళ్ళ నుంచి మా ప్రెసిడెంట్ గారు వీళ్ళందరూ తెనాలిలో గుడి కట్టాలి, గుడి కట్టాలని అనుకుంటున్నా అది సాధ్యం కాలేదు. అమ్మవారు అసాధ్య సాధిని, సాధ్యం కానిదంటూ అమ్మ ద్వారా ఏమీ ఉండదు. అలాంటిది అమ్మ విశేషంగా మనకి ఆ స్థలాన్ని అనుగ్రహింపజేశారు. మనకి విశేషంగా ఆ దేవాలయ నిర్మాణానికి మనకి ఎంతో అవకాశాన్ని మనకి అమ్మవారు ఇచ్చారు. ఈ దేవాలయ నిర్మాణం మన అందరం కూడా భాగస్వాములు అవ్వాలి. ఇప్పటి వరకు కూడా ఆ స్థలం కొనుగోలు చేయడానికి కూడా ఎవరి దగ్గరికి డబ్బులకి వెళ్ళా, ఉన్న పిల్లలందరూ వాళ్ళే కలిసి ఆ స్థలాన్ని కొన్నారనమాట. ఇప్పుడన్నా బయటికి వెళ్ళి అందరూ 10 మంది చేతులు పడాలి, పడితేనే ఆలయ నిర్మాణం అవుతుంది. అందరికీ పుణ్యం కావాలిగా, నేనే చేసుకోవచ్చుగా లక్ష గౌరమ్మల పూజ మీ అందరూ చెప్పండి, అవునా కదా? ఈ బల్లలేయటం ఎందుకు, ఈ కుర్చీలు వేయటం ఎందుకు, ఈ అంతా ఎందుకు చెప్పండి, అవునా? ఎంత శ్రమ చెప్పండి. మీరు ఇలా వచ్చి పూజ కూర్చొని హడావిడి చేసేస్తారు కొంతమంది. ఇవన్నీ చేయడానికి వాళ్ళకి ఎంత శ్రమ పట్టింది చెప్పండి. నిన్న ఒక 70-80 మంది కూర్చొని తయారు చేస్తే కానీ ఇవి కాల, అవునా? అంతమంది తయారు చేస్తే అయింది. ఈరోజు మనం చక్కగా మేకప్ వేసుకొని పికప్ అయితే సరిపోతుందా? అవునా? అవునా కదా చెప్పండి. మన వాళ్ళందరూ మాతృమండలిలో కొంతమంది స్వామీజీ సేవకులుగా వచ్చే వాళ్ళందరూ కలిపి ఎంతో సేవ చేశారు. ఆ అంత సేవ చేయబట్టే మనకి ఈరోజు ఇలా కూర్చొని ప్రశాంతంగా పూజ చేసుకునే అవకాశం ఉందన్నమాట. టీచర్ గారు ఎప్పుడు ఒక మాట చెప్తారు, ఆదిలక్ష్మి గారు, స్వామీజీకి ఏ వస్తువు ఇచ్చినా అది వృధా పోదమ్మా, దాన్ని ఏదో ఒక విధంగా పరమాత్ముడు కైంకర్యం చేస్తారు అని చెప్తారు టీచర్ గారు. మనం ఏది ఇచ్చినా భగవంతుడికి అర్పణ చేయాలనే మన సంకల్పం. వాళ్ళు ఇచ్చింది ఎవరికి? భగవంతుడికి, అవునా? వాళ్ళకే కదా ఇచ్చింది. నేను అదే చెప్తా, ఎవరన్నా స్వామీజీ ఇది మీరు తినండి అంటే అట్లాగే మంచిదమ్మా, కాదు మీరే తినాలండి అమ్మ, నేను ఒక్కడిని తింటే నాకే పుణ్యం, అవునా? నీకే పుణ్యం కదా. ఇదే 10 మందికి పెడితే ఇంకా పుణ్యం కదా చెప్పండి. మీ స్వార్థం మీది, స్వామి తింటే మంచిదని, భగవంతుడు చూస్తే చాలు కదా, నేను కూడా చూస్తే నాకు ఆనందం కలుగుతుంది. కాబట్టి ఇది అందరికీ పంచాలి, అందరికీ పంచాలి. ఈ పుణ్యాన్ని కూడా అందరికి ఇవ్వాలని మనం చేస్తున్నాం. ఈ క్షేత్రం కూడా ఇందాక మన స్వామి వారు చెప్పారు, ఎక్కడా లేదు ఆంధ్ర రాష్ట్రంలో మనమే చేస్తున్నాము. ఎందుకంటే అన్ని చోట్ల చిన్న చిన్న ఆలయాలుగా ఉన్నాయి, ఉపాలయాలుగా ఉన్నాయి. ప్రధానంగా సరస్వతి ఆలయం ఎక్కడా లేదు. ఇక్కడ మనం ఏ గుళ్ళు కట్టము, ఒక సరస్వతి అమ్మవారే. అమ్మవారి క్షేత్రం అంటే అమ్మవారే ఉండాలి అంతే. 10 విగ్రహాలు పెట్టి వాటి పూజలు చేయలేక, మెయింటెనెన్స్ చేయలేక చాలా ఇబ్బందులు పడుతుంటారు. మనకొద్దు. మన మఠంలో ఇలా స్వామి అందరి దేవుళ్ళు ఉన్నారు, వాళ్ళు అక్కడ పీఠంలో పెట్టుకుని ఆరాధన చేసుకుందాం చక్కగా. మనకి మూలం ఎవరు? అమ్మవారు. మీకు ఏ పువ్వు తెచ్చినా అమ్మవారికి పెడతాం అంతేగా. ఈ పువ్వు ఆ దేవుడికి పెట్టండి, ఆ పువ్వు ఆ దేవుడికి పెట్టండి అని చెప్తుంటారనమాట.
అవునా? అదే ఒకే అమ్మవారికి పెడితే ఎంత ఆనందం. చెప్పాను కదా, అన్ని అమ్మవారిలోనే ఉన్నాయి. సరస్వతి కృప ఉంటే లక్ష్మీదేవి వస్తుంది, సరస్వతీదేవి లక్ష్మీదేవి ఇద్దరు కృప ఉంటే అన్నపూర్ణాదేవి వస్తుంది. అవునా? చదువు ఉంది, విజ్ఞానం ఉంది, తెలివి వచ్చింది, మాటలు చెప్తే వ్యాపారం జరిగింది, ఉద్యోగం వచ్చింది, వృత్తిపరంగా ఉన్నారు. అప్పుడేమో స్వామి, అది నేనే కాదు, కొండ మీద స్వామి చేయించుకుంటున్నారు అక్కడ, నేను చెప్పేదేమీ కాదు. కాబట్టి అటువంటి అనుగ్రహం స్వామి కూడా మనకి ఇస్తున్నారనమాట. అలాగే మనకి అమ్మవారి నామాల్లో కూడా, సరస్వతి దేవి నామాల్లో కూడా గోవింద రూపం అని ఒకటి వస్తుంది. సరస్వతి అష్టోత్తరంలో గోవింద రూపం అని ఒకటి వస్తుంది అనమాట. ఆ రూపం కూడా నాదే అని అమ్మవారు చెప్తున్నారు. లలితా సహస్రంలో గోప్తి గోవింద రూపిణి అని చెప్పారు కదా, అక్కడ లలితాదేవి సహస్రనామాల్లో చూసినా కూడా ఆ నామాల్లో కూడా కనిపిస్తున్నారు. అంటే అమ్మ స్వరూపమే సమస్తము జగత్తు. అటువంటి అమ్మ మూలశక్తి రూపిణి కాబట్టి ఆ అమ్మ ఆరాధన చేయటం వల్ల విశేషమైన అనుగ్రహం. అందుకని అమ్మ నక్షత్రం ఏంటి? మూలా నక్షత్రం. నవరాత్రి 10 రోజులు పూజ చేస్తాం అని ఒక కార్యక్రమం చేస్తున్నాం. 75 మంది వీణ నేర్చుకున్న వాళ్ళందరూ ఒకే రకం చీరలు కట్టుకొని, అంటే 100 మంది సుమారు ఇంచుమించుగా 100 మందిని చేస్తున్నాం. 100 మంది సరస్వతి దేవిని ఒకే రోజు మనకి దర్శనం మూలా నక్షత్రంలో చేసుకునే భాగ్యం కలుగుతుంది. అంత భాగ్యం మనకు కలుగుతుంది. అంతమంది కూర్చొని 7 స్వరాలకి 7 రకాల కీర్తనలు చేస్తున్నారు. నిజంగా ఆ కీర్తనలు మనం శ్రవణం చేసినా, ఆ కార్యక్రమాన్ని దర్శించినా చాలు, మన జన్మ, మన పూర్వజన్మ సుకృతమే. ఇంక దాంట్లో ఎటువంటి ఆలోచన లేదు, సుకృతమైనట్టే. అటువంటి భాగ్యం అమ్మవారు మనకి ఇస్తున్నారు. మన ఆంధ్ర రాష్ట్రంలో, మన తెనాలి ప్రాంతంలో ఇదే తొలిసారిగా జరుగుతుంది. ఎక్కడ కూడా ఇలా జరగలేదు. పైగా మూలా నక్షత్రం రోజు. మూలా నక్షత్రం అంటే అందరికీ తెలిసిందే, ఏ గుడిలో ఖాళీ ఉండదు. చిన్న గుడి ఉన్నా బిజీగా ఉంటుంది. అవునా? చిన్న గుడి ఉన్నా అమ్మవారి గుడి బిజీగానే ఉంటుంది. ఎందువలన రద్దీ ఎందుకు ఉంటుందంటే ప్రధానమైనది అదే మూలా నక్షత్రం రోజు ఇంతమంది సరస్వతి దేవుల్ని చూడటం అంటే సామాన్యమైన విషయం. వీళ్ళందరూ ఎంతమంది కష్టపడి వీణ నేర్చుకుంటున్నారు. ఆ కష్టం ఇప్పుడు ఇష్టం అయిపోయింది. రోజు సాధన చేయాలి. అమ్మవారి చేతిలో ఉండేది వీణేగా ప్రధానమైంది. అవునా? ఆ వీణ లేకపోతే అమ్మవారు కాదంటారు వాళ్ళు, సరస్వతి దేవి కాదండి అని చెప్తారు. అమ్మవారి చేతిలో వీణ ఉంటేనే ఆవిడ సరస్వతి దేవి అంటారు. అవునా? అవునా కదా చెప్పండి. అటువంటి నిజంగా ఒకే చోట 100 వీణలు చూడటం కూడా అదృష్టం అండి. అవునా? సాక్షాత్ భగవత్ స్వరూపమే. ఆ వీణలో ఏ దేవతలు ఉంటారు, ఏ ఏ దేవతలు ఉంటారు, వాటి గురించి కూడా నేను అందరికి ప్రవచనం ఇస్తాను త్వరలో. ఎందుకంటే వీణ మన ఇంట్లో ఉంటే ఏం ఉపయోగం? వీణ మన ఇంట్లో ఉండటం మూలాన సరస్వతి కృప చెప్పే కదా, లక్ష్మీ కృప, అన్నపూర్ణ కృప, 3 కృపలు కలుగుతాయంట. అంత గొప్పది. మీ అందరికి చెప్తున్నా, ఎవరన్నా ఇంట్లో వీణ వాడకుండా పక్కన పెట్టుంటే గనక మా వాళ్ళకి ఇస్తే మళ్ళీ వాడి మళ్ళీ మీకు ఇచ్చేస్తారు. చెప్తున్నా, ఎందుకంటే మీకు వాడటం చేత కాదు. మీకు బంధువులు తెలిసిన వాళ్ళు ఉన్నా సరే ఇచ్చినా మా వాళ్ళు రిపేర్ చేసుకుని వాడటానికి కూడా సిద్ధంగా ఉన్నారు. మొన్న ఒక వీణ పారేస్తున్నారని చెప్పండి, మా పిల్లలు తీసుకొచ్చారండి. ఆ ఫస్ట్ ఆ ఫోటో చూడాలి, తర్వాత మీరు ఆ ఫోటో చూడాలండి.
ఎంత అద్భుతంగా ఉందో ఇప్పుడు ఆ వీణ. దాన్ని రిపేర్ చేసుకొస్తే కొత్త వీణ కన్నా చక్కగా ఉంది. 50 సంవత్సరాల క్రితం వీణ అని చెప్పారండి ఆయన. చూడండి, వాళ్ళకి ఏంటంటే ఆ వీణ విలువ తెలియదు. వీణ అంతే. మనకు ఆ విలువ తెలిసింది కాబట్టి ఇక్కడికి వచ్చినాక దాన్ని సార్థకత చేయాలి. రాగానే వెంటనే మా ప్రమీలారాణి గారు చెప్పి, అమ్మ ఇలా పరిస్థితి అంటే, సరే స్వామి నేను చేపిస్తా అని దాని డాక్టర్ ఉంటాడు కదా, ఆ డాక్టర్ని తీసుకొచ్చి, మళ్ళీ ఆ డాక్టర్ ఎవరు పడితే వాళ్ళు చేయడానికి లేదు. దీంట్లో ఏమైనా వైర్ పోయినా అక్కడ ఇక్కడ బజార్లో కొనుక్కురావచ్చు, ఈ గుడ్డకి ఇది ఏమైనా కొనుక్కురావచ్చు, ఈ మైక్ ఏమైనా కొనుక్కురావచ్చు. ఆ వీణకి దొరకాలంటే.
ఈ యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయగలరు.